ఆర్యవైశ్యులను ఆదరించడమే తప్ప సతాయించే మనస్తత్వం నాది కాదు. నాకు ఇవే చివరి ఎన్నికలు. సిక్సర్ విజయం సాధించడానికి అవకాశం ఇవ్వండి. మీ రుణం తీర్చుకుని ఈసారి అభివృద్ధి గొప్పగా చేసి చూపిస్తా అని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. పట్టణంలోని శివాలయం వద్ద వేమూరి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు.
మీ చేతుల మీదుగా.
ఆర్యవైశ్యుల ఆరామక్షేత్రం నిర్మాణానికి సహకరించానని, ఏ సమస్య కోసం వచ్చినా పరిష్కరించానని తెలిపారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ వాసన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకుని వస్తే ఈసారి మంత్రి పదవి ఇస్తానని జగనన్న మాట ఇచ్చారని, వాసన్న తిరిగి మంత్రి అయితే నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆర్యవైశ్యులంటే తనకు ఎంతో అభిమానం, నమ్మకమని అన్నారు. తనను వాసన్నను గెలిపించాలని కోరారు. ఆర్యవైశ్యులకు ఆరామక్షేత్రం, కొణిజేటి రోశయ్య కాంస్య విగ్రహం ఏర్పాటు చేసిన ఘనత వాసన్నదేనని మాజీ మంత్రి సిద్ధారాఘవరావు అన్నారు. మనందరం వాసన్నను, చెవిరెడ్డిని గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాలినేని, చెవిరెడ్డి, సిద్ధాలను ఆర్యవైశ్యులు గజమాలతో ఘనంగా సత్కరించారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, 22వ ward councillor Karamsetti Ramapushpalatha, Kiran Kumar, Kuppam Prasanna, deputy mayor Vemuri Suryanarayana, Vemuri Srinivasulu, Vemuri Ganesh, Bapuji complex chairman Koduri Satyam, Koduri Kishore, Amara Srinivasulu, Aramakshetram chairman Munaga Krishnarao, Vayigandla Mohan Rao, Ilindra Srinivasulu, Jonnalagadda Vamsi, Kothuri Kalyani, Potturi Ranganath, Tata Madhu, Matta Raja, Gonugunta Jayakrishna, party deputy regional coordinator TJ Sudhakar Babu తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఆర్యవైశ్యకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ ఆర్యవైశ్యులు అంటే ఎక్కువ ఉండేది బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా నేను ఒకటే సిటీ వాళ్ళు కానీ అందరికీ చెప్పాను, మీరు షాపుల జోలికి పోవద్దు, ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి నేను చెప్పడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో ఎవరికన్నా ఇబ్బంది జరిగిందో ఒకసారి కూడా గుర్తుపెట్టుకు ఆలోచించుకోవాలని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. గతంలో ప్రభుత్వాల్లో ఏమన్నా అటు మీ కక్ష ఉంటే కక్ష తెచ్చుకునే దానికి చీటీ కూడా పంపించేవాళ్ళు అని ఇబ్బంది పెట్టేవాళ్ళు. కానీ మేము ఎప్పుడు కూడా అలాంటి కార్యక్రమం చేయలేదు. ఆర్యవైశ్య సోదరులకి మొత్తం సోదరులుగా భావించానే తప్ప ఎక్కడ కూడా మేము ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవని కూడా తెలియజేస్తాం. మా తిరుమల శ్రీనివాస కళ్యాణం పెట్టినప్పుడు మొదట ప్రిఫరెన్స్ ఆర్యవైశ్య సోదరులకి ఇవ్వమని చెప్పి మా వాళ్ళందరికీ చెప్పాను. నేను ప్రసాదాలు ఆర్యవైశ్య సోదరులు మాత్రం కంపల్సరీగా ప్రసాదాలు ఇంటికి పంపించమని చెప్పి ప్రతి డివిజన్లో తిరుమల తిరుపతి ప్రసాదాలు ఇంటికి పంపించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు వైశ్య సోదరులందరూ కూడా ఎక్కువ వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి మీరు బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో తీర్థ ప్రసాదాలు మీ ఇంటికి చేర్చామని కూడా, అంటే ఒక ఇద్దరు మిస్ అయ్యి వచ్చాము కానీ అందరికీ పంపించే కార్యక్రమం చేపట్టాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మొన్న కూడా చెప్పాను నేను, ఇక్కడ ప్రతిరోజు కూడా 10 మందికి ఆర్యవైశ్య సోదరులకి 10 మందికి తిరుపతి దేవస్థానం సంబంధించి బ్రేక్ దర్శనాన్ని ప్రతిరోజు 10 మందికి ఆర్యవైశ్య సోదరులకి ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దానివల్ల 4 సంవత్సరాల్లో ఒంగోలులో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా బ్రేక్ దర్శనం వస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దానివల్ల మీకు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన తిరుపతిలోనే ఉంటాడు. ఆయన ఎప్పుడు తిరుపతి అక్కడే తిరుగుతుంటాడు, వెంకటేశ్వర స్వామి చుట్టూ తిరుగుతుంటాడు ఆయన. అందుకని ఆయన డ్రెస్ కూడా చూడండి, ఎప్పుడు దేవుడి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాడు. మరి ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా చంద్రగిరిలో పోటీ చేశాడు, ఎమ్మెల్యే 2 సార్లు అయ్యాడు. మరి ఆయన తర్వాత సీఎం గారి దగ్గర సీఎం ఆఫీస్లో ఉండి పార్టీ విషయాలు చూసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని చంద్రగిరిలో పోటీ చేయడం జరుగుతుంది. సీఎం గారు అయితే లాస్ట్ మూమెంట్లో ఎంపీగా, ఒంగోలు ఎంపీగా పోటీ చేయమని చెప్పి సీఎం గారు ఇక్కడికి పంపించడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరూ కూడా సహాయంగా ఉంటాడు. ఒకటే మీరు కోరుకునేది నాకు తెలిసి రెండే రెండు, ఏదంటే వెంకటేశ్వర స్వామి దర్శనం, మీరేం కోరికలు కోరుకోరు, మరి అటువంటి షాపుల్ని ఇబ్బంది పెట్టుకుని ఉంటాం. ఈ రెండే మీరు కోరుకునేది. కానీ ఆ ఇబ్బంది అనేది నా ద్వారా ఎప్పుడు కూడా జరగదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి దర్శనానికి నేను 10 మంది వాగ్దానం చేశాను, ఇంకొక 5 మంది ఆయన దగ్గర కూడా తీసుకుంటాను. ఇంకా 15 మంది కూడా చేసే కార్యక్రమం రోజుకి చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన ఒంగోలు శ్రీనివాస కళ్యాణం జరిపించే కార్యక్రమం చేపడతాం. దానికి ముఖ్య అతిథులుగా మీరే ఉంటారని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ముందు వరుసలంతా మీరే ఉంటారు, దానికి మాట ఇస్తున్నా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను గతంలో 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఈసారి చివరిసారిగా పోటీ చేస్తున్నాను. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి కదా మరి అని చెప్పి నేను ఈసారి చివరిగా పోటీ చేస్తున్నా. మరి మీరందరూ ఆశీర్వదిస్తే చివరిసారిగా ఆరోసారి సిక్సర్ కొట్టి రాజకీయాలు విరమించుకుందాం అనుకుంటున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి చల్లని చూపు ఒక్కసారి నాకు ఓటు వేయాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. చివరిసారిగా సారి కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా మంచినీటి సమస్య నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మొన్నైతే మంచినీటి సమస్య తీర్చేదానికోసం 350 కోట్లు పెట్టి వర్క్ స్టార్ట్ అయింది. డైలీ వాటర్ ఇంకా 9 నెలల్లో మీకు డైలీ వాటర్ ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే నేనైతే ఈసారి ఎలక్షన్ అంటే ఒకటే వాగ్దానం చేస్తా ఉన్నాను, ఎక్కువ వాగ్దానం కూడా చేయను. అందరికీ ఇబ్బంది పడుతున్న కాలువల విషయంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయాలనేదే నా కోరిక. దానివల్ల ఎవరు కూడా ఈ దోమలు కానీ ఇవన్నీ ఇబ్బంది, కాలువలు ఇబ్బంది లేకుండా ఉండాలి. దానికోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తప్పకుండా ముఖ్యమంత్రి గారితో ఆల్రెడీ మాట్లాడాను, 400 కోట్లు అవుతుంది. అది ఖచ్చితంగా నేను అది మంచినీళ్లు 9 నెలలు పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పూర్తి చేస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీరు రేపు జరగబో ఎలక్షన్స్లో ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నన్ను గెలిపిస్తే మీరు తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
7 నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి మండలంలో ఆత్మీయ విందు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు నేను అడిగింది ఒకటే ఒకటి, ఆర్యవైశ్యకి సంబంధించి నేను పెట్టిన హోల్సేల్ డీలర్ కనుకో అతనికే ఇద్దామన్నా 1,60,000 మందికి ఇక్కడ 43 మీటింగ్లు పెడితే 43 మీటింగ్లకు సంబంధించి అన్నం తిన్న ప్రతి వస్తువు కూడా మీ దగ్గర నుంచి సప్లై చేసుకున్న ముందు నుంచి మొత్తం రేటు. ఇంకా కాన్ఫిడెన్స్, మీకు పని ముగిస్తే 100% క్వాలిటీ ఉంటుంది, 100% నిజాయితీ ఉంటుంది, ఖచ్చితంగా మాట ఇస్తే మాట మీద ఉంటారు, గుడ్డిగా మిమ్మల్ని నమ్మవచ్చు అని. ఆ నమ్మకంతోనే 1,60,000 మందికి పార్లమెంట్లో భోజనం పెడితే మొత్తం వర్క్ అంతా కూడా కళ్ళు మూసుకొని అప్పగించడం జరిగింది. అక్కడైనా ఇక్కడైనా మీ మీద ఉన్న నమ్మకం ఇంత గొప్ప నిజాయితీ కలిగినటువంటి మీ అందరిలో నేను కూడా ఒకరిగా రావడం, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను మీరందరూ ఆశీర్వదించడం నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా అమ్మా పార్లమెంట్ సభ్యుడు అంటే ఎన్నికలప్పుడు వచ్చే వ్యక్తి కాదు, అవసరమైనప్పుడు అన్నింటిలో.
మంచి వ్యక్తి. మన ఇంకా ఆరామ క్షేత్రం కానీ, అట్లానే మన కీర్తిశేషులు రోసి గారు విగ్రహాన్ని కూడా మనం అక్కడ స్థాపించడం కానీ అనేక విషయాల్లో కూడా వారు ముందుకు రావడం జరిగింది. నేను మీ అందరూ కూడా ఒకటే కోరుతున్నాను, రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఇటు వాసు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలి. అట్లానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన పార్లమెంట్కి నిలబడుతున్నారు, వారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా అప్పీల్ చేస్తున్నాను. మీరు మంచి మెజార్టీ ఇవ్వాలి. మన ఆర్యవైశ్యులందరూ కూడా తప్పకుండా మన వైఎస్ఆర్సీపీ ఇద్దరు ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరూ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరి ఇక్కడ లోకల్ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, వెంటనే
పి రాధలక్ష్మి గారు పేరు
అన్న హరన్న
హరి
4512 గారు. ఏ కళ్యాణ్
భూమా నీరజ గారు.
శ్రీలక్ష్మి గారు ఫోన్ నెంబర్ 74 CH Nagageetha Devi గారు.